అక్టోబర్ 6న సంగారెడ్డి నుంచి సాహితీ రాము గురుస్వామి వారి శిష్య బృందం తిరుపతి, కాణిపాకం, అరుణాచలం మీదుగా శబరిమల వరకు మహాపాదయాత్ర విజయవంతం చేసుకుని శుక్రవారం సాయంత్రం సంగారెడ్డి తిరిగి చేరుకున్నారు. నవరత్నాలయ దేవస్థానం వద్ద యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు కూనవేణు ఆధ్వర్యంలో పాదయాత్ర స్వాములను ఘనంగా సన్మానించారు. ప్రతి ఒక్కరికి సత్కారం మెమంటో అందజేశారు. కూనవేణు మాట్లాడుతూ పాదయాత్ర అనేది జీవితంలో ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా చేయాలని, పాదయాత్ర అనేది అతి కష్టమైన యాత్ర అని, అలా 3 సార్లు వెళ్లిన రామస్వామి ఆధ్వర్యంలోని పాదయాత్ర బృందం సంగారెడ్డికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కూనవేణు, అయ్యప్ప ఆపద్ బాంధవ సేవ సమితి సభ్యులు, సంగారెడ్డి గురుస్వాములు, బంధుమిత్రులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జనరల్గా ఒక ఊరు వచ్చిన గంట 2 గంటల తేడా ఉంటుంది. దాని కూడా మీరు టైం మెయింటైన్ చేసినట్టే అన్న మీకు అందరూ మీరు రామచంద్ర దేవస్థానం సన్మాన కార్యక్రమం చేసినారు. మీరందరూ కూడా వచ్చినారు. మీకు అందరూ కూడా నేను పాదపూర్వకంగా తెలియజేస్తూ మొదటగా రామగురుస్వామి గారికి సన్మానం చేయడానికి ఒకటి శ్రీశైలం గురుస్వామి గారికి అందరూ కూడా కార్యక్రమాన్ని కుటుంబ పనిచేసే దయచేసి అందరూ వినాలి. తదుపరి వెంకట గురుస్వామి గారికి సున్నాగర్ గురుస్వామి
స్వామి శ్రీశైలం
హరికిషన్ గురుస్వామి, వెంకటస్వామికి కమలాకర్ గురుస్వామి, వంశీస్వామికి సంతోష్ గురుస్వామి, వంశీస్వామికి పరమేశ్వరరావు గురుస్వామి, రండి స్వామి, పరమేశ్వరరావు గురుస్వామి,
స్వామి ఇక్కడ ఓ స్వామి స్వామి అయ్యప్ప
వెంకట స్వామి,
స్వామి చూడు అయ్యప్ప.
కార్తిక్ స్వామి, వీరేంద్ర గురుస్వామి. కలపూర్. సాగర్ గురుస్వామికి సుధాకర్ గురుస్వామి సదాశివపేట. స్వాములందరికీ సన్మాన కార్యక్రమం అయ్యప్ప భక్తులు సేవా సమితి ద్వారా చాలా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ చంద్రశేఖర్ స్వామికి పంతులు గారికి కూడా సన్మానం.
ఆశీర్వాదం. అయ్యలు ఎన్నుకుండి చూసిన రోజులు కనుక ఈరోజు మా రాము అనేవాడు, రాముడు ఏకపత్నివతుడు, ఒక్క మాట మీద ఉండేవాడు, తండ్రి ఆజ్ఞను పాలించేవాడు. ఇంతమంది కొడుకులను తీసుకుపోయి ఒక్క రాముడు అయోధ్య నుంచి లంకకు పోయి వచ్చినట్లు శబరిమల పోయి ఇంతమందిని తీసుకొచ్చిండు. ఇది అందరితో అయ్యే పని కాదు. కనుక ఒక రామ బాణం ఎట్లాంటిది అనేది ఈ సంగారెడ్డి నుంచి ఒక బాణమే చూసినాం. ఈ బాణం పాస్ అయిపోయింది. అక్కడ అయ్యప్ప సంతోషపడ్డాడు, ఇక్కడ మేము సంతోషపడ్డాం.
ఇక్కడ నుండి తిరుపతిలో పైకి గుట్టపైకి ఎక్కినాము, గుట్ట కిందికి దిగినాము, మెట్లెక్కి మెట్ల ద్వారా కిందికి దిగినాం. ఆ తర్వాత కాణిపాకంలో దర్శించుకొని అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసుకుంటే బాగుంటుంది అంటే అది కూడా చేసుకున్నాం. వాస్తవానికి చెప్పాలంటే ఏం చెప్పినా తక్కువనే. ముందుకు చూస్తే మిమ్మల్ని అందరూ చూస్తే కంటికి నీళ్ళు వస్తున్నాయి. ఏదైనా చెప్పాలంటే భయం అవుతుంది. వాస్తవానికి మా ఉన్న బాధ మీకు చెప్తే మమ్మల్ని ఇంటికి బయట పంపరు. మా దగ్గర పాములు వచ్చి ఆడినా మేము ఎవరికి చెప్పుకోలేము. మా వంశీ గారికి ఒక చిన్న గాయమైంది, అయినా కడుపులో దాచుకున్నాం రామన్న నేను. దయచేసి పరమేశ్వర్ గారు మీ పాదం పట్టుకుంటా ఎవరికి తెలియదు. అది ఆయన కడుపులో పెట్టిన తర్వాత శేఖర్ అన్నకి చెప్పిన, అన్న ఎవరికి చెప్పక దయచేసి, దానికి మేము బాధ్యులం. ఎందుకంటే ఏ చిన్న జరిగిన గాయం రామన్న విశ్వనాథరావు.
అంటే ఇట్లాంటి రూట్లు ఎన్నైనా పోవచ్చు, ఇంకేదైనా నడవచ్చు. రామన్న 48 days 46 days తీసుకొచ్చిండు. రామన్న అనుకుంటే 41 days కూడా తీసుకొస్తాడు దీన్ని. రామన్న ఎంత దూరమైనా, ఎంత తక్కువ దూరమైనా ప్లాన్ చేయగలుగుతాడు. దీనికి సహకరించిన గురుస్వాములకి, అలాగే ఇబ్బంది పడకుండా నడిచిన ప్రతి ఒక్క స్వామికి ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయితే గత నెల 6వ తారీఖున ఈ యొక్క మహాపాదయాత్ర గురుస్వామి రాము గురుస్వామి తలపెట్టినటువంటి కార్యక్రమంలో మేము 26 మంది పాల్గొని ఆ సంకల్పదాన్ని మనము కఠినతరమైనటువంటి యాత్రని నెలకొల్పిని. మరి ఈ యొక్క పాదయాత్ర ఎట్లంటే తిరుపతి, కాణిపాకము, అరుణాచలం మీదుగా శబరిమల చేరుకోవాలి. అయితే ముందుగా మేము 2 పాదయాత్రలు చేసినాం. బెంగళూరు మీదుగా శబరిమల యాత్ర, అదే సులభమైన పాదయాత్రగా మేము భావించినాం. ఎందుకంటే మేము నడిచినాం కాబట్టి ఈ యాత్ర ఎట్లుంటది అనేటటువంటిది మాకు పూర్వ అనుభవం అయింది అన్నట్లు. ఈ యాత్ర తిరుపతి దరిదాపులో పోయినాము, వర్షాలు వస్తున్నాయి. వర్షం వస్తున్నప్పుడు నడుస్తున్నాం, ఇద్దరం నడుస్తున్నాం. ఏం స్వామి ఎట్లా ఉన్నది, అది ఎక్కువ ఉన్నది, అది ఎక్కువ ఉన్నది, ఎట్లా చేయాలి, రేపు వర్షాలని తుఫాన్ అని ప్రకటించారు. ఎట్టి పరిస్థితుల్లో 40 కిలోమీటర్లు కొట్టాలి. 40 కిలోమీటర్లు కొట్టాలంటే స్వాములందరికీ ముందే రెడీ చేసినాం. స్వామి ఈ రోజు మట్టుకు మనం 40 కిలోమీటర్లు కొడితేనే రేపు తిరుపతికి చేరుతాం మనం, లేకుంటే మధ్యలో ఉన్నామంటే మనం మధ్యలో బ్రేక్ అవుతాం స్వామి అంటే తప్పకుండా ప్రతి స్వామి ఇంట్లో ఉన్న స్వాములందరూ తన కష్టం వచ్చినా, కాళ్లకు బుగ్గలు వచ్చినా, ఏదొచ్చినా కానీ ఒక సంకల్పం, ఒక గట్టి సంకల్పంతో ఛేదించి దరిదాపులకు వెళ్ళాము.
చాలా పెడుతుంది. ఈరోజు చలి లేదంటే దానికి కారణం ఏంటంటే అయ్యప్ప స్వామి పాదం పెట్టిండు, చలికాయబోయి. వాస్తవమా కాదా ఇది? అయ్యప్ప స్వామి యొక్క శక్తి ఆ రకంగా ఉంటది, ఆ అయ్యప్ప స్వామి దీక్ష ఆ రకంగా ఉంటది అనేటువంటిది నిరూపితం చేసుకున్నందుకు చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలా సంతోషం ఏంటంటే మనం చెట్లు చూస్తాం, మనం చెట్టును చూసినప్పుడు ఆ చెట్టు అంటే నిజంగా చెప్తున్నా కదా, భగవంతుడు అనుకుందాం చేసేపటికి ఆ భగవంతుని రూపం ఎక్కడ ఉంటది? ఏర్లలో ఉంటది. నిజంగా పాదయాత్ర చేసిన వాళ్ళందరూ కూడా భగవంతుని ఏరు చూసినటువంటి శక్తి ఈ పాదయాత్ర చేసిన ప్రతి ఒక్కరికి ఉంటది అనేటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. సంగారెడ్డి ఈ రోజు చాలా గొప్ప స్థాయి ఉన్నది. దానికి నిజంగా చెప్తున్నా చాలా సంతోషం. ఇంతమంది మాతలు కానీ, ఇంతమంది గురుస్వాములు, ఎంతో మంది ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని వీక్షించడానికి విచ్చేసిన మీ అందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాము గురుస్వామి, రాము గురుస్వామి అంటే మొండి, మొండి అంటే రాము గురుస్వామి. నేను ఫస్ట్ చేసినప్పుడు అనుకున్నా ఆయన పర్సనాలిటీని చూసి ఈయన నడుస్తాడా, మధ్యలో వస్తాడా అనేటువంటి దాంట్లో చాలా డౌట్ వచ్చింది. వచ్చిందా? మీకు కూడా రావచ్చు, వచ్చిందా? వాస్తవం కాదు. నాకు డౌట్ వచ్చింది, నడిచేట్లేడు ఈయన, ఈ పాదయాత్ర అంటాడు 1500 కిలోమీటర్లు, 1400 కిలోమీటర్లు ఎట్లా పోతాడు, ఎట్లా పోతాడు, ఎట్లా పోతాడు అంటే ఫస్ట్ టైం ఎట్లా పోయిందంటే చాలా అద్భుతంగా పోయిండు. సెకండ్ టైం చాలా కూడా అద్భుతమైండు. ఇప్పటి వరకు మనం అనుకున్నాము 5000 కిలోమీటర్లు సుమారు ఒక వ్యక్తి ఇంతమంది 5000 కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి చరిత్ర కూడా మా రామ్ గురుస్వామికి ఉందంటే అది మామూలు ముచ్చట కాదు. మనం అనుకుంటాము చౌరస్తా నుంచి ఈ దాకా రావాలంటే మనం అందరం ఇప్పుడు నడుస్తాం, పొద్దున జెట్ బాంబు రాసుకుంటాం, మూడు రాసుకుంటాం, ఇంకో స్ప్రే కూడా కొట్టుకునేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం. మనం వాస్తవం కాదు, అట్లుంటది పరిస్థితి. కానీ వీళ్ళ పాదయాత్ర ఎంత భయంకరమైన పాదయాత్ర నిజంగా చెప్తున్నా కదా. ఆ కళలో కూడా మీరు అనుకుంటారు, ఇంతకుముందు మా ఇంకన్న స్వామి చెప్పిండు, మా విశ్వనాథ స్వామి చెప్పిండు, పాములు వచ్చినాయి ముచ్చట చెప్పిండు, తేలు వచ్చినాయి ముచ్చట. అవన్నీ పాములు తేలు కాదు, భగవంతుని యొక్క మీరు చేస్తున్నటువంటి దీక్షకు ఆశీర్వాదం యొక్క ప్రతిరూపమైనటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా.
అక్టోబర్ 6వ తారీఖు సంగారెడ్డి నవరత్నాలయ దేవస్థానం నుండి తిరుపతి, కాణిపాకం, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసుకుంటూ శబరిమల తీర్థయాత్ర చేపట్టడం జరిగింది. దీనికి మా గురువు గారైన విద్యాపీఠ వ్యవస్థాపకులు డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆశీస్సులతోటి, అలాగే గంగాధర్ శర్మ గురుస్వామి ఆశీస్సులతోటి, అలాగే మా పంతులు గారు పడి పూజ చేసి రాఘవేంద్ర గురు పంతులు గారి ఆశీర్వాదంతో, అదే మా గురుస్వామి శ్రీశైలం గౌడ్ గురుస్వామి ఆశీర్వాదంతో, ప్రకాష్ గురుస్వామి ఆశీర్వాదంతో, అలాగే మా పరమేశ్వర అన్న గురుస్వామి, హరికృష్ణ గురుస్వామి, రాధాకృష్ణ గురుస్వామి, సత్యరి గురుస్వామి గారి ఆశీర్వాదంతో, అలాగే విద్యాపీఠ సభ్యులు ప్రతిరోజు కూడా పూజ చేస్తున్నారు మా శివన్న, శ్రీధన్న వాళ్ళ ఆశీర్వాదంతో ఈ పాదయాత్ర దిగ్విజయంగా ముగించుకొని రావడం జరిగింది స్వామి. ఈ పాదయాత్ర సుమారు 30 మందితో బయలుదేరడం జరిగింది. అందులో ఒక ముగ్గురు వ్యక్తులు అనివార్య కారణం వల్ల రిటర్న్ రావడం జరిగింది స్వామి. పాదయాత్ర అంటే ఇంటికి వచ్చిన దాకా తెలియదు స్వామి, ఇంటికి క్షేమంగా వస్తేనే పాదయాత్ర చేసి వచ్చినట్టు. మనం పాదయాత్ర పోయిండు, పాదయాత్ర అనేది ఎన్నో ఆటంకంతో చేయవలసిన యాత్ర. ఇంటికి వచ్చేదాకా తెలియదు, ఎందుకంటే దారిలో ఎవరికి ఏమైతే అటువంటిది ఒక దాదాపు ఒక 10 మందికి ఆ సమస్యలు ఎదురైనాయి. స్వాములందరూ చెప్పారు, మా రామనెంబడి మంచిగా వచ్చినా, మా రామనెంబడి ఇంట్లో ఒక 10 మంది ఉంటేనే ఒకరు చెప్తే ఒకరు వినరు. ఆసుంటిది 26 మంది కూడా స్వామి కూర్చోండి అంటే కూర్చోవడం, లేవండి అంటే లేవడం. అసలు వాళ్ళకి నేను ఈ పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి కావడం కారణమే మా స్వాములు. ఇప్పుడు నాకు సీనన్నను చూస్తే భయం అవుతుండే, నేను ఇన్ని రోజులు చెప్పలేను కానీ ఎందుకంటే 50 కిలోమీటర్లు పెట్టిన రోజులు ఉన్నాయి, 40 కిలోమీటర్లు పెట్టిన రోజులు. అరే సీనన్న ఏమంటాడో, తిడతారా ఏంది అని చాలా రోజులు అనుకున్నా. కానీ అటువంటి సీనన్న కూడా సరే గురుస్వామి, సరే గురుస్వామి, ఎందుకంటే సీనన్న గంభీరంగా ఉంటాడు. అరే ఏమవుతుందా అనే కోపం ఉంటుంది. నేను అన్నతో కూడా మాట, అన్న అరే అన్న ఏమన్నా అంటాడేమో భయం అవుతుందా కానీ ఆ సుంటి సీనన్న కూడా సరే గురుస్వామి నువ్వు ఎటువంటి చెప్తే ఆ మాటకే నేను సత్యమని ఆ సీనన్న కానీ వంశాన్న కానీ ఒక్క మాట కూడా వాళ్ళు వేడకుండా నేను ఏది పెడితే వాళ్ళు కర్రీ, ఏ కర్రీ పెట్టినా ఓకే బాగుందనడం, ఏ టిఫిన్ పెట్టినా బాగుందనడం, ఏది పెట్టినా బాగుందనడం. అలాగే నేను వీళ్ళని మాత్రం ఫ్రీగా దొరకపోయినా కానీ వాళ్ళకు మధ్యలో ఎన్నో డబ్బులు. ఇప్పుడు మా రాజేష్ స్వామి ఉన్నాడు, అసలు ఎంత ఘోరం నరకం అంటే స్వామిది, భగవంతుడు కూడా చూడండి వినయ్ స్వామి, ఆ స్వామి మెడికేటెడ్కి మా రాజేష్ స్వామికి ఒక 30,000 రూపాయల స్వామి పెట్టుకుంటా సొంతంగా 30,000 రూపాయలు పెట్టుకొని దిగ్విజయంగా పాదయాత్ర పూజ చేసిండు. తిరుపతి నుంచి అత్యద్భుతంగా నడిచిండు. ఇంకోటి వినయ్ స్వామి అత్యద్భుతంగా చేసిండు. అరుణాచలం గిరి ప్రదక్షిణ అందరికన్నా ఫాస్ట్ చేసిండు. పులిమేడ ఎక్కడంలో కూడా అందరికన్నా ఫాస్ట్ దిగ్విజయం సాధించిండు. ఇంకొకటి ఎందుకంటే స్వాములు ఇంతమంది వాళ్ళు చెప్పారు, ఇంతమంది ఇంట్లో 10 మంది స్వాములు ఉంటేనే ఒక మాట ఒకడు విన్నాడు, నేను అవ్వ అంటే వాడు రా అంటే రా అంటే బే అంటే, ఇవన్నీ వీళ్ళు 26 మంది స్వాములు నా మాట విని 26 మంది స్వాములతోటి 26 మంది స్వాములు నేను చెప్పినట్టునే వాళ్ళు నేను చెప్పినట్టు చేసినందుకు వాళ్ళు చెప్పినా తినడం వల్లనే ఈ యాత్ర ఇంత దిగ్విజయంగా పూర్తయింది అనుకుంటున్నాం స్వామి. ఈ యాత్ర దిగ్విజయం పూర్తయినందంటే 26 మంది కారణం. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మా విషయాన్న ఎంబడి సహకరించడం, ఇంకా మా వెంకన్న కానీ ముగ్గురం కలిసి డిసైడ్ చేసుకొని ఎంత ఈసారి దాదాపుగా ఈ యాత్ర నా గెస్ ప్రకారం 55 నుంచి 60 రోజుల యాత్ర స్వామి. ఇది డైలీ 30 కిలోమీటర్లు పెట్టుకుంటే 55 నుంచి 60 రోజుల యాత్ర. అటువంటి యాత్ర మేము 46 రోజులలో ఛేదించినాం. దగ్గర దగ్గర యావరేజ్గా 37 కిలోమీటర్లు డైలీ. చాలా మంది స్వాములు బాధపడ్డారు. ఇక స్వామి స్వామి శరణం, మీరు ఏమన్నా బాధపడితే మన్నించండి. ఎందుకంటే నవంబర్ 30కి నాదొక 18వ పడి పూజ నవంబర్ 30కి 18వ పడి పూజ ఉంది. టైం లేనందువల్ల అందరికీ కొద్దిగా ఎక్కువ కిలోమీటర్ పెట్టడం, మేము యాక్చువల్గా 50 రోజులు అనుకున్నాం స్వామి. 50 రోజులకు 47 రోజుల ఈ యాత్ర ముగించడం, అందరి సహకారం. ఈ యాత్ర కూడా ఆర్థికంగా కూడా మా పొన్నశంకర్ రెడ్డి గారు సహకరించారు. అదే మా పీఠం శ్రీధర్ అన్న, అలాగే మా వంశ.
తర్వాత వెంకన్న గురుస్వామి,
నెక్స్ట్ సత్యమన్న.
ప్రవీణ్ రెడ్డి స్వామి. స్వామి అందరు ముందుకు రండి, ఒకసారి రండి ముందుకు. స్వామి.